Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం టెస్టోస్టిరాన్ లోపం ఎలా వస్తుంది, టెస్టోస్టిరాన్ లోపించిన వాళ్ళను దాన్ని తిరిగి పొందడం ఎలా, దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయని చాలా మంది కూడా అడుగుతున్నారు. టెస్టోస్టిరాన్ అనేది ఓన్లీ సెక్సువల్ సంబంధించింది మాత్రమే కాదు, టోటల్ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి టెస్టోస్టిరాన్స్ అనేది చాలా అవసరం. ఓకేనా? ఈవెన్ టెస్టోస్టిరాన్ లోపం వల్ల హెయిర్ ఫాల్ అయిన వాళ్ళు ఉంటారు, బలహీన పడిపోయిన వాళ్ళు ఉంటారు, నరాల బలహీనతలు వచ్చిన వాళ్ళు, సెక్సువల్ లోపం వచ్చిన చాలా రకాలుగా ఉంటుంది. ఓకేనా? ఈ టెస్టోస్టిరాన్ లోపం అనేది మనకు ఉన్నటువంటి చెడు అలవాట్ల వల్ల, అదేవిధంగా మన యొక్క మైండ్ యొక్క నెగిటివ్ ఆలోచనల వల్లనే ఈ హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి. టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అనేవి బ్రెయిన్ నుంచి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. మన బ్రెయిన్ ఎప్పుడైతే హ్యాపీగా లేదంటే అలసట లేకుండా కూల్గా ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. కాబట్టి మీరు ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఏం చేస్తాము, రాత్రి టైంలో కొద్దిగా నిద్రపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ నిద్రపోవడం వల్లనే మైండ్కు, శరీరానికి కొంత ప్రశాంతత లభించి అప్పుడు ఈ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వడం, అదేవిధంగా మనం లేచినప్పుడే అంగం గట్టిపోవడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇది మెయిన్గా నిద్రలేమి, అంటే సరిగా నిద్రపోకపోవడం వల్ల, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో, ఎక్కువగా ఫ్యాట్ కంటెంట్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే నాన్ వెజ్ లాంటి ఇలాంటి ఫ్యాట్ కంటెంట్ ఉన్న తీసుకునే వాళ్ళలో, సరైనటువంటి వ్యాయామం చేయక ఎప్పుడు లే మధ్యాహ్నం నిద్రపోవడము, ఎప్పుడు మత్తుగా ఉండే వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఈ టెస్టోస్టిరాన్ లోపాన్ని మనము ఎలా నివారించుకోవచ్చు అని అంటే, సహజంగా కొన్ని కొన్ని ఆహార పదార్థాల్లో టెస్టోస్టిరాన్ ఇంప్రూవ్ చేసేటటువంటి హార్మోన్స్ అంటే పెంచేటటువంటి కొన్ని విటమిన్స్ ఉన్నాయి. ఓకేనా? ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి కానివ్వండి, ఇలా కొన్ని ఉంటాయి. వాటితోటి మనం సహజంగా పెంచుకోవచ్చు. ఈ ఫిష్ లో కానివ్వండి, ఆయిస్టర్స్ లో కానివ్వండి, బ్రోకలీ కానీ, కొన్ని కొన్ని ఫ్రూట్స్ లో మీరు మామూలుగా కొడితే వస్తుంది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి కూడా మీకు తెలుస్తాయి. ఓకేనా? అంతేకాకుండా మామూలుగా కొన్ని కొన్ని ఫుడ్స్ ద్వారా కూడా మనం పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఎలా ఉత్పత్తి అవుతుంది ఎక్కువగా పెంచుకోవాలంటే మైండ్ ని మాత్రం చాలా ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. రోజు యోగా కానివ్వండి, లేదంటే మెడిటేషన్ లాంటివి చేయండి. దీనివల్ల హార్మోన్స్ చాలా వరకు డెవలప్ అవుతూ ఉంటాయి. ఓకేనా? పాజిటివ్ వైబ్రేషన్స్ కి దగ్గరగా ఉండాలి, నెగిటివ్ వాటికి చాలా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. టెస్టోస్టిరాన్ లోపం వల్ల నేను చెప్పినట్టుగా హెయిర్ ఫాల్ అవుతుంది, వైట్ హెయిర్ వస్తుంది, అదేవిధంగా బాడీ వీక్ అయిపోవడము, బలహీనతలు, నరాలు పైకి రావడము, అంగ సంబంధ సమస్యలు, sheegraskalanam సమస్యలు, swapna skalanam సమస్యలు, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఈ టెస్టోస్టిరాన్ సంబంధించిన మెడిసిన్స్ కూడా ఎన్నో అందుబాటులో ఉన్నాయి. అశ్వగంధ కానివ్వండి, నేలతాడి, నేల గుమ్మడి కానివ్వండి, పల్లేరు కానివ్వండి, దూలగొడ్డి కానివ్వండి, అకలకర కానివ్వండి, ఇవన్నీ కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి చక్కగా ఉపయోగపడతాయి ఆయుర్వేదంలో. ఓకే, దీంతో మీకు పెద్దగా ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే, అసలు చాలా మందికి ఏంటంటే అంగ సంబంధ సమస్యలు రాగానే ఫస్ట్ టెస్టోస్టిరాన్ టెస్ట్ చేయించుకుంటారు. టెస్టోస్టిరాన్ టెస్ట్ టెస్టోస్టిరాన్స్ బాగా ఉన్నా కూడా ఈ అంగ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, because of body weakness, నరాల బలహీనత వల్ల. సో మీరు అలా డౌట్ ఉన్నప్పుడు టెస్టోస్టిరాన్ టెస్ట్ చేయించుకోండి. ఆ టెస్ట్ లో మీకు టెస్టోస్టిరాన్ టోటల్ అంటే ఎవరైనా చేస్తారు, అన్ని ల్యాబ్స్ లలో డయాగ్నోస్ సెంటర్ లో ఉంటుంది. మీరు చేయించుకున్నా కూడా మీకు టెస్టోస్టిరాన్ బాగానే ఉన్నాయి అనుకోండి, అయినా కూడా సమస్యలు వస్తున్నాయి అనుకోండి, తప్పకుండా వైద్యుల్ని మీరు సంప్రదించాలి.
లేదు టెస్టోస్టిరాన్ తక్కువగా ఉంది, మామూలుగా ఇంకా కొంచెం పెరగాలి అనుకుంటే ఫుడ్ ద్వారా చేసుకోవచ్చు. చాలా బార్డర్ లైన్ కన్నా కొద్దిగానే ఉంది, ఇంకా పెరగాలి అనుకున్నప్పుడు మాత్రం ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. టెస్టోస్టిరాన్ గురించి అవగాహన లేక చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. అసలు అది టెస్టోస్టిరాన్ ప్రాబ్లమా లేదంటే బల బలహీనతలా అసలు ఏంటి అనేది తెలియక కూడా ఇబ్బంది పడే చాలా మంది కూడా ఉన్నారు. టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని ఉత్పత్తి చేసే ఈ టెస్టోస్టిరాన్ గ్రంథులు ఏవైతే ఉంటాయో చాలా మంది వాటిని దెబ్బతీయించుకోవడానికి మరొక కారణం ఏంటి అంటే వయాగ్రాలు. వయాగ్రాలు అధికంగా వాడిన వాళ్ళు ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, వయాగ్రాలు అంటే హార్మోన్స్ ని బలవంతంగా తీసుకొని రావడము, బలవంతంగా ప్రెషర్ పెట్టి లాగడం వల్ల ఈ టెస్ట్ ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడుతుంటాయి. కాబట్టి ఎవరు కూడా వయాగ్రాలు సాధ్యమైనంత వరకు వాడకుండా ఉండడమే చాలా మంచిది. ఓకేనా? సో కాబట్టి ఈ సమస్య బాధపడుతున్న వాళ్ళు కొంతమంది చూస్తుంటాం, టెస్టోస్టిరాన్స్ ఇలా పెరుగుతాయి అలా పెరుగుతాయి అని అన్ని వీడియోస్ ఉంది. బట్ మీరు అనుకున్న తొందరగా అవి పెరగవేటి కావు. దానికి బాడీని నార్మలైజ్ చేయడము, మైండ్ నార్మలైజ్ చేయడం, పాజిటివ్గా ఉంచడం అనేది చాలా అవసరం కూడా. ఓకేనా? దాంతోపాటు మంచి ఫుడ్, వ్యాయామం చేసుకోవడం వల్ల ఈ హార్మోన్స్ పెంచుకోవచ్చు. ఓకేనా? సో మీకు దీని మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా, సలహాలు కావాలన్నా నన్ను సంప్రదించవచ్చు. పైన కొంత నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి ఇలాంటి సమస్యలకు సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు. మీకు కావాలంటే దీనికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.